అందరికీ నమస్కారం అండి, జయ శ్రీరామ్. ఇప్పుడు నేను పెట్టే ఈ ఆడియో విని ఈ వాయిస్ ఎవరిదో ఒకసారి ఈ వీడియో ఎండింగ్లో చెప్పండి.
ఏమని పెట్టాను?
పెంటరావు దాంట్లో నీ కామెంట్ చేస్తున్నది.
అది ఏం పెట్టాను? ఏమని పెట్టాను?
నువ్వు ఏం పెడితే ఏంట్రా? నీ స్మైలీ స్టిక్కర్ ఏంటి? నీ కామెంట్లు ఏంటి?
ఇప్పుడు అలా కాదు, స్మైలీ స్టిక్కర్లు పెట్టకూడదండి. నీ మామూలు పెంటారో పోస్టులు కూడా నేను పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఏం చేసి పెట్టకూడదు అంటావు?
ఇష్టపు పోజు పిచ్చపు కామెంట్ పెడితే నేను చెప్తున్నా నింట్రా, మాలా మాదిగంతో నీ గుర్త పగలు తెగి నీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తా నేను.
నువ్వు
ఏమనుకుంటావు నువ్వు కళ్యాణ్ అంటే?
ఏంటి నా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తావు? ఎవరి చేత పెట్టిస్తావు?
అరే పిచ్చి పూకోవారా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు కళ్యాణ్ అంటే అసలు? అసలు నేను నిన్ను పట్టించుకోను.
కళ్యాణ్ అంటే నేనేమనుకుంటున్నా?
నువ్వు అసలు నేను నిన్ను
చెప్పు చెప్పు. నాకంటే అలా కాదు, అలా కాదులే, నాకు కళ్యాణ్ అంటే తెలియదులే. చెప్పు, నా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించేస్తావు నువ్వు.
పెట్టిస్తారా పూత.
తర్వాత పెట్టించి
మీరేం జిల్లా? తూర్పుగోదావరా పశ్చిమ గోదావరా?
బాబు పశ్చిమ గోదావరి, నాకు భయం వేస్తుంది, చెప్పు.
భయం వేస్తే గుత్త మొత్తం కూర్చోను ఇంట్లో.
అలాగే చెప్పు.
పిచ్చపూకు కామెంట్లు, పిచ్చపూకు స్మైలీ స్టిక్కర్లు, పిచ్చపూకు ఏషాలు తెగ్గితే నిజంగా చెప్తున్నాను, నేను గుత్త భాగం తెగిన తర్వాత నీకు ఏ దిక్కు దివానా ఉండదు.
నాకే.
విన్నారు కదా, ఓకే అండి. ఇప్పుడు శివశక్తి కానీ ఇంకా కేటీఆర్ గారు కానీ తిరుపతిలో మీటింగ్ పెట్టారు. దానివల్ల హిందూ సమాజానికి ఏర్పడే ఉపయోగం ఏమిటి అంటే చెప్పలేదు. సరే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒకటి తీసుకొచ్చారు. ఢిల్లీలో హిందూ స్వాభిమాన దీక్ష, భారత్ స్వాభిమాన దీక్ష చేస్తామని. విషయం ఏంటంటే ఇక్కడ లలిత్ కుమార్ ఏం చెప్తున్నాడంటే ఢిల్లీ నుండి గెల్లీకి వినిపిస్తాడంట. బుద్ధి జ్ఞానం ఉండాడు ఎవడన్నా ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా వినిపిస్తాడు. ఈయన ఢిల్లీలో చేసి వచ్చి ఇక్కడ తెలియజెప్తాడంట, నేను ఢిల్లీలో చేశాను అని. ఇది చాలా గొప్ప గొప్ప ఆలోచన. ఎవడన్నా 1 నుండి 10th చదువుతాడు, ఈయన 10th చదివి వచ్చి 1వ తరగతిలో కూర్చుంటా అని చెబుతున్నాడు. గొప్ప తెలివితేటలు కదా. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. 2023 సెప్టెంబర్లో హిందూ ధార్మికానికి సంబంధించి త్రిమూర్తులైనటువంటి కేటీఆర్, కరుణాకర్ సుగ్గున, హిందూ జనశక్తి లలిత్ కుమార్ వీళ్ళు తిరుపతిలో హిందూ ధార్మిక సదస్సు నిర్వహించారు.
11, 12 ఈ తారీఖుల్లో. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ వల్ల తర్వాత మిగిలిన 2 రోజులు రద్దు అయిందని చెప్పారు. ఓకే, అక్కడ మన వారు సాధించిన అద్భుత ఫలితాలు, హిందూ సమాజానికి వచ్చిన ఉపయోగాలు ఏమిటన్నది వాళ్ళు చెప్పకపోయినా చెప్పాల్సిన బాధ్యత తెలిసిన వ్యక్తిగా నాకు ఉంది కాబట్టి ఒక్కొక్కటిగా వాటిని వివరిస్తూ ఉంటాను. తెలుసుకోండి ఈ అద్భుత ఫలితాలను. తిరుమలలో స్వామివారికి సంబంధించి ప్రసాద సేకరణకు సంబంధించి ముడి పదార్థాలలో ఒకదాని కాంట్రాక్టు ముస్లిం వ్యక్తికి ఇచ్చారు రీసెంట్గా. ఇది గొప్ప ఫలితము. ఆ తర్వాత రెండవది, వీళ్ళు తిరుపతిలో మీటింగ్ పెట్టిన తర్వాత మరొక గొప్ప అద్భుతమైన ఫలితం వచ్చింది. దాన్ని మన రాధా మనోహర్ దాస్ గారు కూడా వీడియోలో పెట్టారు, ఇంకా యూట్యూబ్లో కూడా ఉంది, ప్రతి ఒక్కరు చూడొచ్చు. అది ఏమిటి అంటే స్వామివారి యొక్క అన్నదానములో నాణ్యత లోపించింది, కంట్రోల్ బియ్యము మరియు ఇంకొక రకమైన బియ్యాన్ని వాడారు అని చెప్పడం జరిగింది. ఒకసారి మీరు అది వీడియోలో కూడా చూడొచ్చు. ఇది వీరు సాధించిన మరొక విజయం. ఆ తర్వాత హిందూ సమాజానికి మరొక గొప్ప విజయం వచ్చింది. అది ఏమిటి అంటే వీళ్ళ యొక్క మీటింగ్ వల్ల తిరుపతిలో స్వామివారి సేవలలో అన్యులను కూడా కొనసాగించటానికి మేము ఆలోచిస్తున్నాము, మేము తీసుకుంటాము అనే విధంగా టీటీడీ వారు చెప్పడం జరిగింది. తిరుమల తిరుపతికి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే కొన్ని చోట్ల మత ప్రచారము, అన్యమత ప్రచారం పెరిగింది. అలాగే మాదక ద్రవ్యాలైనటువంటి వాటిని మత్తు పదార్థాలు వాడకం మెట్ల మార్గంలోను మరియు కొండపైన కూడా పెరిగింది. ఇది మన వారు సాధించిన మరొక గొప్ప విజయం. తిరుమలలో స్వామివారి యొక్క ప్రసాదం నాణ్యత, బరువు, పరిమాణం. అంతకుముందు ఒక చేతిలో ఒక లడ్డు సరిపోయేది. ఇప్పుడు వీళ్ళ వల్ల జరిగిన ఉపయోగం ఏంటంటే ఒక చేతిలో 2 లడ్లు పెట్టుకొని ప్రశాంతంగా రావచ్చు, అంత నాణ్యత గలవి వచ్చాయి. మరొక గొప్ప విషయం ఏంటంటే అంతకుముందు లడ్లు తింటే ఇంకా బాగుంటే తినాలనిపించేది, 4-5 లడ్లైనా 5-6 లడ్లైనా తినేవాళ్ళము. ఇప్పుడు వీళ్ళు చేసిన తర్వాత తిరుపతిలో ఈ సదస్సు నిర్వహించిన తర్వాత ఒక లడ్డు తిన్న తర్వాత ఇంకా చాలు చాలు అనే పరిస్థితి వచ్చింది. అంత నాణ్యతగా వచ్చినాయి. బరువు కూడా బాగా పెరిగింది. అంతకుముందు ఉన్న బరువు కానీ ఇప్పుడు బాగా పెరిగింది లడ్డు కూడా.
ఓకే, ఇంకా మరొక గొప్ప విషయం ఏంటంటే మెట్ల మార్గం ద్వారా వెళ్ళే భక్తులకి వన్యప్రాణుల ద్వారా అనేక సార్లు ఇబ్బందులు కలగడం జరిగింది. చిరుతపులి సంచారం అని కానీ, పశువు పిల్లవాడి మీద దాడి చేయటం కానీ అనేకం వచ్చినాయి. వీళ్ళు సదస్సు నిర్వహించారు కానీ మెట్ల మార్గం ద్వారా పూర్తి స్థాయిలో ఇనప కంచె వేస్తాము, ఇనప కంచెను ఏర్పాటు చేయిస్తాము, ఎట్టి పరిస్థితి జరిగిద్దని కూడా మన వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఉంది. ఇటువంటివి గొప్ప గొప్పవి వీళ్ళు తిరుపతిలో మీటింగు పెట్టిన తర్వాత హిందూ సమాజానికి వచ్చిన లాభాలు, ఇన్ని గొప్ప లాభాలు హిందూ సమాజానికి ఏర్పాటు చేశారు. కాబట్టి మన లలిత్ గారు, అమారా ప్రసాద్ గారు మరియు శివశక్తి కరుణాకర్ గారు వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద స్వాభిమాన దీక్ష చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు హిందువులు దయచేసి వీళ్ళకి మీ ఆస్తులు రాసివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒక స్కూలులో మనం మన పిల్లవాడిని చేర్చిన తర్వాత ఆ పిల్లవాడిని టీచరు నువ్వు ఫీజు కట్టాలి, నువ్వు ఫీజు కట్టాలి అని చెప్పి డైలీ క్లాస్ రూమ్లో నిలబెడితే అది చాలా అవమానకరము. ఆ పిల్లవాడికి కూడా చాలా అవమానకరంగా ఉంటుంది. కనీస ధర్మము తల్లిదండ్రులది పిల్లవాడికి ఫీజు కట్టడం అనేది. అలాగే హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తూ ఉన్నటువంటి హిందూ ధార్మికానికి సంబంధించినటువంటి ఈ చిన్నపిల్లల కోసం దయచేసి హిందువులందరూ మీ ఆస్తులు రాసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకి సిగ్గుచేటు పరిస్థితి. వీళ్ళు ప్రతిసారి ఆర్థిక సహాయం అందించండి, ఆర్థిక సహాయం అందించండి అని అడగటం అనేది మన హిందూ సమాజానికి సిగ్గుచేటు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీ ఆస్తులు మొత్తం వీళ్ళ పేరు మీద రాయండి. ఎవరికైనా సరే అసలు వారసులు ఎవరయ్యా అంటే మీ పిల్లలు కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మాత్రమే మీ వారసులు. దయచేసి మీ ఏరియాలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీసులు మాత్రం పూర్తి స్థాయిలో బిజీ కావాలి. వీళ్ళకి కొరియర్ ద్వారా అయినా సరే మీ ఆస్తులు రాసి మరీ పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు ఉంటే వీళ్ళు తిరగటానికి ప్రతిసారి టికెట్ తీసుకోవటం, ఫ్లైట్ టికెట్లు కానీ ఏమైనా తీసుకోవాలంటే హిందూ సమాజానికి మరీ సిగ్గుచేటు. కాబట్టి ఒక హెలికాప్టర్ కానీ తక్కువలో తక్కువ, లేదా మినీ జెట్ ఫ్లైట్ విమానం కానీ కొనిపెట్టవలసిందిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి తగిన స్థాయిలో విలువ ప్రసాదించాలి. అలాగే మరి రాబోయే తరాల కోసమని వీళ్ళు తర్వాత అమెరికా, రష్యా, కెనడా, న్యూజిలాండ్ అనేక దేశాల్లో హిందూ జోడో యాత్ర కూడా చెయ్యాలనుకుంటున్నారు. పాపం వీళ్ళకి డబ్బులు చాలా తక్కువ. పదే పదే అడుక్కోవటం అనేది స్కూల్లో పిల్లవాడిని కనుక టీచర్ పదే పదే నువ్వు ఫీజు కట్టలేదంటే ఎంత అవమానకరమో, వీళ్ళు ప్రతిసారి హిందూ సమాజం దగ్గరకు వచ్చి దయచేసి ఆర్థిక సహాయం, ఆర్థిక సహాయం అని అడగటం కూడా అంతే అవమానకరం.
కాబట్టి మరొకసారి వీళ్ళు నోరు తెరిచి ఆర్థిక సహాయం అనే పరిస్థితి రానియకుండా హిందూ సమాజం చూడాల్సిన పరిస్థితి ఉంది. మీరు మీ ఆస్తులు రాసిచ్చిన తర్వాత మీ ఇళ్లపైన కానీ మీ మీద కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఇంకెవరన్నా దాడి చేసినా దయచేసి మన వాళ్ళని డిస్టర్బ్ చేయవద్దు. ఎందుకు అంటే వీళ్ళు చాలా బిజీగా ఉంటారు, వీడియోలు చేసుకుంటూ ఉంటారు, ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే హైదరాబాద్ నాగోలు వద్ద ఉన్న కార్యాలయంలో రాత్రిపూట మరి బీరు తాగుతా మరి ఒకళ్ళకి ముగ్గురు యుద్ధం చేస్తూ ఉంటారు రేతులు తెల్లార్లు. అది అటువంటి ధర్మ యుద్ధాలు రేతులు బాగా చేస్తూ ఉంటారు. ఆ యుద్ధాల్లో ఆటంకం ఏర్పడిద్ది. కాబట్టి హిందూ సమాజం ఇలాంటి వాటిని గమనించి వీరికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే ఈ ధార్మిక సదస్సు వల్ల వీళ్ళ ముగ్గురు యొక్క కార్యాల వల్ల మన ఓంకార్ గారి యొక్క కాలు బెనికింది అని చెప్పారు. ఆయనకి బెనకడం జరిగింది, కొంచెం ఇబ్బంది పడ్డాడు. అంటే వీళ్ళు చేసే ధర్మ కార్యాల వల్ల వీళ్ళతో కలిసినందుకు ఆయనకి పూర్తి స్థాయిలో సన్మానం కూడా బాగా జరిగింది అని కూడా మీరు గమనించాలి. ఆ సన్మానంలో జరిగిన దానికి ఓంకార్ గారు అయితే ఆనందోత్సాహంలో ఆ రోజు బట్టలు చింపుకొని మరి ఎగిరారంట. ఆహా, ఎంత ఆనందం జరిగింది నాకు అని. ఇది కూడా హిందూ సమాజం తెలుసుకోవాలి. ఇప్పటికైనా ఈ తిరుపతిలో వీళ్ళు చేసిన సదస్సు వల్ల, ఈ ముగ్గురు వల్ల వచ్చిన ఉపయోగాలకి హిందూ సమాజం ఎల్లప్పుడూ రుణపడి ఉండాలని దయచేసి వీళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ మీరు సన్మానం చేయండి, వీళ్ళకి పాలాభిషేకాలు చేయండి, మరియు తేనాభిషేకాలు చేయండి, పంచామృతాలు అభిషేకం చేయండి. వీళ్ళే బ్రహ్మ, వీళ్ళే విష్ణువు, వీళ్ళే మహేశ్వరులుగా మన హిందూ సమాజం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది అని మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నానండి. అధర్మ ధార్మికవేత్తల వల్ల ఎంత గొప్ప ప్రయోజనం హిందూ సమాజానికి ఏర్పడింది అనేది మరొక వీడియోలో ఉన్నతంగా వివరిస్తాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.